ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ <clears throat> Varahi దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో చాలా విచిత్రంగా ఉంటుంది, కానీ మంచి ఫలితాలు ఇస్తుంది. యంత్రంతో మాకు ఎవరో ప్రయోగం చేశారు, అనుకున్న పనులు జరగటం లేదు, అన్ని ఆటంకాలు జరుగుతున్నాయి, ఏ పని ముందుకు పోవటం లేదు, మా మీద ఎవరో ప్రయోగం చేసి పడేసారు, చాలా ఇబ్బందులు అవుతున్నాము అనుకున్న వాళ్ళకి ఒకటి ఒకటి. రెండవది వచ్చేసి కన్ను దృష్టి. మాకు రపరపరప ఉంటుంది ఎప్పుడు కన్ను దృష్టి, మాకు ఏం చేయాలో తెలియని పరిస్థితి అంటున్నారు. రెండవ విషయం. మూడవ విషయం విషయానికి వస్తే, నా భర్తకి మందు పెట్టారు, మరల మందు పెట్టి వాళ్ళు వశం చేసుకొని మా దగ్గరికి రాకుండా వాళ్ళ దగ్గరే ఉంచుకుంటున్నారు అని ఒకళ్ళు. మరొకళ్ళు నా భార్యకి మందు పెట్టి వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని మేమంటే ఆలోచన లేకుండా, మేము ఎంత చెప్పినా వినకుండా అవతల వాళ్ళు ఏదైతే చెప్పారో దాన్నే పాటిస్తున్నారు అనేది. మరొకటి, మా అబ్బాయికి పెళ్ళి కాలేదండి, పెళ్ళి చేద్దాం అనుకున్నాను. వేరే అమ్మాయికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలున్న అమ్మాయి మా అబ్బాయిని అనుకూలంగా మార్చుకొని కడుపుకి మందు పెట్టి మా జోలి లేకుండా మా ఆలోచన లేకుండా చేసి తీసుకొని పోయింది. అయినా సరే మా బాబుని మా అబ్బాయిని తీసుకొచ్చుకుందాం పిలుద్దామని పిలవటానికి వెళ్ళినా మా మాట వినటం లేదు. అవతల వాళ్ళు ఏం చెప్తున్నారో అదే వింటున్నారు. ఒకటి. మరొక విషయం ఏంటంటే, మా అమ్మాయికి మందు పెట్టారండి, మా అమ్మాయి అలాంటిది కాదు, మా అమ్మాయిని మాయ చేశారండి, ఏం చేశారో తెలియదు, వాళ్ళు చెప్పిన మాటే వింటున్నారు కానీ మేము చెప్పిన మాట వినటం లేదు. చిన్న చిన్నప్పటి నుంచి కన్ని కన్ని పెంచి ఇంత పెద్దవాళ్ళని చేసిన తర్వాత మా మాట ఎప్పుడూ జమ దాటలేదు. అలాంటిది సంబంధాలు చూస్తున్నాము, మీ ఇష్టం డాడీ, మీరు ఏ ఎవరు సంబంధం తీసుకొస్తారు, ఎవరినైనా మీరు చెప్పిన వాళ్ళని నేను చేసుకుంటానన్న అమ్మాయి ఇవాళ రోజున మా కళ్ళ ముందు లేకుండా వేరే వాళ్ళు తీసుకెళ్ళారు అని బాధపడుతున్న వాళ్ళకి ఈ జరుగుతున్న విషయాలు ఇవన్నీ, ఏమైనా జరుగుతున్న విషయాన్నే నేను యూట్యూబ్లో పెడుతున్నాను. రియల్ ఇవన్నీ కూడా నా కళ్ళ ముందు జరుగుతున్నాయి, నేను చేస్తున్నాను. అంటే వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళకి నేను చేస్తున్నాను, అట్లా కాదు ఇట్లనే చేస్తున్నాను, ఫలితాలు వస్తున్నాయి. వాళ్ళు చెబుతుంటే కళ్ళ నీళ్ళు వస్తుంది. పెళ్ళి కావాల్సిన అమ్మాయికి మందులు పెట్టి వాళ్ళ వైపు మార్చుకొని అలా తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారు. చాలా బాధ అనిపిస్తుంది, కన్నీళ్ళు వస్తుంది. కళ్ళ మా దగ్గరకు వస్తున్నారు, మేము చూస్తున్నాం కూడా. ఈ విధంగా ఉండే వాళ్ళకి నేను ఇప్పుడు ఒక చిన్న యంత్రము ఇస్తున్నాను. ప్రయోగ బాధాలున్నా ఇప్పుడు నేనేం సిస్టమ్ చెప్పాను, ఈ పద్ధతి ప్రకారం ఏమున్నా సరే అన్నీ అంటే ఇంకా ముందు తగలకుండా, మనకి తగలకుండా ఉండటానికి, ముందు పెట్టినా మనకి మన శరీరానికి పాకకుండా, ప్రయోగాలు మంత్రతంత్రాలు ప్రయోగాలు చేసినా మనకి తగలకుండా, మూడు దారుల దగ్గర ఏమైనా చేసి పడేసినవి చూడకుండా త్రొక్కి వస్తుంటాం, అవి మనకి తగలకుండా, కన్ను దృష్టి మన మీద లేక ఉండినా అవి తగలకుండా, ఎటువంటి ద్వేషం ప్రయోగ దోషాలు ఏమి మన వైపు లేకుండా ఊడ్చి పడేసినట్లుగా చేసే ఈ యంత్రం. ఈ యంత్రము రాగి రేకు మీద రాయాలి. రాగి రేకు మీద రాసి ఈ వెండి తాయెత్తులో ఉంచాలి. వెండి తాయెత్తులో పెట్టండి. రాగిరేకు మీద రాసి వెండి తాయెత్తులో ఉంచి ఆ తాయెత్తులో భుజపత్రని ఈ విధంగా ఉంటుంది. భుజపత్రే నేను వేరే వాళ్ళకి ఏదో చేయటానికి పెట్టాను.
ఈ విధంగా ఉంటుంది. చూసి తర్వాత కస్తూరి, కొంచెం గోరాజనం, కొంచెం నవసాగర, కొంచెం పాదరసం, అంతా ఒక్కొక్క డ్రాప్తో వెయ్యాలి. కుంకుమ, తర్వాత మళ్ళీ కుంకుమ పువ్వు, చందనము, గోపీ చందనం అంటారు. ఇవన్నీ వేసి వెండి తాయితలో పెట్టి నీళ్ళు పోకుండా మగినం పూసి మూత పెట్టి బిర్రుగా బిగించండి. తర్వాత పూజ గదిలో ఉంచి టెంకాయ ఒకటి, ఆకు వక్క, దక్షిణము, నైవేద్యం, అరటిపళ్ళు ఒక అరడజన ఇవన్నీ ఉంచి పూజ చేయండి. ఉదయం పూజ చేసి సాయంత్రము ధరించండి. దారం పసుపు దారం, పసుపు కానీ లేదా ఎర్ర దారంతో, ఈ దారంతో కట్టండి. ఈ విధంగా చేసిన తర్వాత వాళ్ళకేం జరుగుతుందంటే ప్రయోగ బాధలు కానీ, కడుపులో కడుపుకి మందు పెడితే అంటే ఉండ వాళ్ళకి ఏం చేయలేము, ఇంకా జరగకుండా మందు పెడతారు అనుకున్న వాళ్ళకి, ఆ అనుమానం ఉండ వాళ్ళకి ఈ యంత్రం కానీ మీ శరీరం పైన ఉన్నట్లయితే మీకు ఎటువంటిది మందు పెట్టడం కానీ, మాట ప్రయోగ బాధలు కానీ, నరదృష్టి కానీ, కన్ను దృష్టి కానీ, మూడు దారుల దగ్గర చూడకుండా త్రుక్కొస్తుంటారు, అలాంటివి కానీ ఏమీ తగలవు మీకు. అవి కాక పది మందిలో ఒక మంచి మాట, మీ మాట ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకైతే ఉద్యోగ స్థలంలో ఆఫీసులో వాళ్ళ బాసులు మెచ్చుకుంటారు, వాళ్ళ బాసులు వీళ్ళని మెచ్చుకుంటారు. చేసే పనిలో అభివృద్ధి జరుగుతుంది, ఉద్యోగం లాభము. పక్కన ఉన్న ఫ్రెండ్స్ దూరమైన శత్రువులా చూస్తూ మమ్మల్ని మాదిరిగా చూస్తారండి వీళ్ళు అంటారు. వాళ్ళు కూడా మీకు మిత్రత్వం అంటే స్నేహపూర్వకంగా మసులుకుంటారు. ఇదిగో ఈ యంత్రము ఈ విధంగా ఉంటుంది చూడండి.
రాగిరేగు పైన రాయొచ్చు, భుజ్యపత్రి అని ఉంటుంది, భుజపత్రి పైన కూడా రాయవచ్చు, రెడ్ పెన్నుతో రాయవచ్చు. తర్వాత కుదరలేదు అనుకుంటే వైట్ పేపర్ మీద కూడా రాయవచ్చు. దీన్ని మీరు ఏ విధంగానైనా ఒక ఆదివారం రోజున లేదా శుక్రవారం రోజున మీరు చేసినట్లయితే మంచి ఫలితం వస్తుంది. ఈ విధంగా మీరు చేసుకొని మీరు బాగుంటారని, ఒక విధంగా చెప్పాలంటే వ్యాపారాలు వ్యాపారస్తులకు సంబంధించింది కూడా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. మీ మీకున్న సమస్యలు మీరు పరిష్కారం చేసుకోండి. ఇప్పటికే వీడియో చాలా లాంగ్ అయిపోయింది. జై వారాహిదేవి.